ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి రైతులకు రేపే రేపే మనకి రైతులకు ప్రధాని మోడీ గారు పద్దెనిమిదో విడతకు సంబంధించిన నిధులైతే విడుదల చేయబోతూ ఉన్నారు. సో దేశవ్యాప్తంగా రైతులందరూ కూడా పద్దెనిమిదో విడతకు సంబంధించి pm kisan పద్దెనిమిదో విడతలో భాగంగా రైతులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్న నేపథ్యంలో మనకి రేపే శనివారం నాడు శనివారం నాడు ప్రధాని మోడీ గారు ఈ పథకానికి సంబంధించి నిధులైతే విడుదల చేయబోతూ ఉన్నారనమాట. pm kisan పథకానికి సంబంధించి శనివారం నాడు ప్రధాని మోడీ గారు బటన్ నొక్కి నేరుగా రైతుల ఖాతాలకు పద్దెనిమిదో విడతకు సంబంధించి నిధులైతే విడుదల చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఆల్రెడీ ప్రకటన కూడా రావడం అయితే జరిగింది అఫీషియల్గాన. సో ఐదో తారీఖున శనివారం నాడు ఐదో తారీఖున రాష్ట్ర వ్యాప్త మనకి అంటే దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే వారి ఖాతాలకు అయితే జమ కాబోతూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకి పిఎం కిసాన్కి సంబంధించి లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్. పథకానికి సంబంధించి ఏ సమగ్ర సమాచారం వచ్చినా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.